నాయుడు సత్యనారాయణ గారు, పెంటపాడు మండల కాపు సంఘ సెక్రటరీ గారు, అలాగే అడప నారాయణమూర్తి గారు, తాడేపల్లిగూడెం జనసేన గౌరవాధ్యక్షులు గారు, గౌరవనీయులు రుద్ర ధర్మరాజు గారు, తణుకు మండలం ఎంపీపీ గారు, దాసరి రాము గారు, రాష్ట్ర జేఏసీ నాయకులు, గౌరవనీయులు తాడేపల్లిగూడెం కాపు నియోజకవర్గం అధ్యక్షులు గుండుగోలు రాము గారు, పెంటపాడు మండలం గౌరవాధ్యక్షులు పాలు రాంబాబు గారు, తాడేపల్లిగూడెం కాపు బీజేపీ నాయకులు పెదపూడి వీరవెంకటరావు, పెదపూడి వీర్రావు గారు, దువ్వ పంచ సతీష్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బుజ్జి గారు స్వాగతం. నాయకులు ప్రభాకర్ గారికి విజయమరి తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే తాడేపల్లిగూడెం నాయకులకు, కాపు నాయకులకు, మోహన్ రంగా గారి విగ్రహ విశ్రామకు వచ్చేసిన అతిథులకు, పెద్దలకు, వివిధ రాజకీయ నాయకుల
నేను మీడియా రిపోర్ట్ ఇచ్చుకోవాలి బాబు.
గ్రామ నాయకులకు,
ఆయన కనపడలేదు, ఆయన
మీరు
పైనుంచి, పైనుంచి.
అందరికీ స్వాగతం, సుస్వాగతం.
కాపులనే కాకుండా ఇతర క్యాస్ట్, అన్ని క్యాస్టులు కూడా దీనికి చాలా సహకరించి చాలా ఇదిగా ప్రవర్తించడంలో చాలా బాగుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నో ఏళ్ల కోరిక ఇది, ఇప్పుడు కోరిక కాదు, ఎన్నో ఏళ్ల సంవత్సరాల నుంచి ఈ విగ్రహం పెడదాం అనుకున్నాం. కానీ దీనికి ఎవరు వెనకాల లేరు. ఇప్పుడు మాత్రం బాగా అంతా బాగా కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేయాలని కోరుతున్నాం.
చేశారు. కానీ అందరూ చక్కగా కూర్చుంటే ఈ కార్యక్రమం చక్కగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. మీరు ఎంతో చక్కగా అందంగా చేసి మరి ఇవాళ మీరు ఇక్కడ కంట్రోల్ చేసుకోకపోతే ఏ అందరూ ఆయన మన కాపు, ఆయన విగ్రహం పెట్టిస్తే ఆయన ఆత్మ శాంతి కలుగుద్దని మన జనసేన నాయకులకి, అధ్యక్షులకి, మన బొలిశెట్టి శ్రీని గారికి గర్వకారణంగా అవుతుందని అందరికీ గ్రహించి చెప్తున్న నాయకులు అందరికీ, జనసేన నాయకులకి, పెద్దలకి, అందరికీ కూడా జై హింద్.
తెలియజేసుకుంటా ఉన్నాను నేను. మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి విజయవాడ బెబ్బులి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని 126 విగ్రహాన్ని ఇచ్చినటువంటి మా మిత్రులు, మా అందరి నాయకులు, రెండు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు కాలపాలెం బుజ్జి గారికి మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను నేను. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పుడతా ఉంటారు. మరి ఆనాడు రంగా గారు మరి కాపుల కోసం ప్రాణత్యాగం చేస్తే మరి ఆయన స్ఫూర్తి తీసుకుని 126 విగ్రహాలు ఇవ్వడం అంటే అది మామూలు చిన్న విషయం కాదు. మరి వ్యాపారాలు కానీ అన్నీ కూడా వదులుకొని కులం కోసం బతికే ఈ కాలపాలెం బుజ్జి గారిని మరి మీ అందరి సమక్షంలో అభినందిస్తూ ఆయన వెంట నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం మోహన్ రంగా, జోహార్ విఎం మోహన్ రంగా. ధన్యవాదాలు.
విగ్రహ ఆవిష్కరణకు ఇచ్చేసినండి ఇక్కడ గ్రామ పెద్దలకు, అలాగే వంగవీటి మోహన్ రంగ వారసులకు, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి ఆడపడుచులకు కూడా మా యొక్క ధన్యవాదాలండి. ఇక్కడ మనకి విగ్రహానికి దాత, విగ్రహం దాత శ్రీ పన్నాస పూర్ణచంద్రరావు గారు అలియాస్ తాళ్ళపాలెం బుజ్జి గారికి కూడా మా యొక్క ధన్యవాదాలండి.
ఇక్కడ రావుపాడుకి మరి విగ్రహం వెళ్ళిన వెంటనే మా కుర్రోళ్ళకి ఇక్కడ విగ్రహం అందజేసినందుకు ముఖ్యంగా రావుపాడు మీద ఎంత అభిమానం పెట్టుకుని మాకు ఈ విగ్రహాన్ని ఇచ్చి వంగవీటి మోహన్ రంగ గారికి మాకు ఇక్కడ ఎదురుగా చూసుకునేలాగా మాకు ఇక్కడ కృషి చేసిన బుజ్జి గారికి మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఏదైతే ఇక్కడ మనకి పైడికొండ మాణిక్యాలరావు గారి విగ్రహాన్ని కావాలని మనకు చెప్పినండి ఎవరైతే పెద్ద అయినా మన రుద్ర ధనరాజు గారు ఉన్నారో, మరి ఆ ఒక్క విగ్రహాన్ని నిజంగా పైడికొండ మాణిక్యాలరావు గారు రావుపాడు గ్రామానికి ఎంతో కృషి చేశారండి. ఇక్కడ వాటర్ సంబంధించి కానీ, కరెంట్ సంబంధించి కానీ, మనకి ఇక్కడ పొలాలకు సంబంధించి కానీ నిజంగా కళ్ళలో పెట్టి చూసుకుని, గుండెల్లో పెట్టి చూసుకునేలాగా అందరూ కూడా మరి ఎలా అయితే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మన బొత్స శ్రీనివాస్ గారికి చెప్పి నిజంగానే రేపొద్దున రాబోయే రోజుల్లో మనకు ఒక నెల రెండు నెలల్లోనే వాళ్ళు చెప్పిన ఆ విగ్రహాన్ని మన పైడికొండ గారు మాణిక్యాలరావు గారి విగ్రహాన్ని కూడా రావుపాడు గ్రామంలోనే పెట్టే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి రావుపాడు జనసేన క్రాంతి పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి కూడా తెలుపుతున్నామండి. ఇది మేము రావుపాడు శ్రీ వంగవీటి మోహన్ రంగా వారసులుగా, అలాగే జనసేన పార్టీ, అలాగే ఇతర పార్టీ, ఇక్కడ పార్టీ సంబంధం లేదండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కాపు బిడ్డలు, అలాగే మనకొక కాపు నాయకులు, అలాగే మనకొక బీసీ, అలాగే ఎస్సీ అని అటువంటి నాయకులు లేకుండా అందరినీ కూడా పోయి వంగవీటి మోహన్ రంగ గారి ఆయన రక్తం నుంచి పుట్టుకొచ్చిన మన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడి నుంచి చెప్తున్నామండి. ప్రతి విగ్రహాన్ని అలాగే వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాన్ని ఇక్కడికి మన సంత మార్కెట్ యూత్, అలాగే విఎంఆర్ యూత్ ఇక్కడ ప్రతిష్ఠించినందుకు వాళ్ళు కూడా యూత్ మన జనసేన యూత్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. మీరు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా అలాగే జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా ఎంతే సంబరంగా చేసుకుని మరి ప్రతి ఏదైనా కార్యక్రమం వచ్చినా కానీ ఒక స్ఫూర్తిగా తీసుకుంటూ కూడా యూత్ ముందుకు వెళ్ళాలని చెప్పి ఎటువంటి గొడవలకి వెళ్లకుండా ముందుండి ప్రతి ఒక్క గొడవ ఎప్పటికి కూడా గొడవలకు పెట్టుకోకుండా ముందుకెళ్ళి రేపుతున్న రాబోయే రోజుల్లో మరొక విగ్రహం ఉండబోతుంది. మన ఆ విగ్రహాన్ని కూడా పూర్తిగా కూడా అందరూ కూడా సంతోషించాలని, గ్రామం మొత్తం కూడా అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన యొక్క ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా thanks అండి. నాకు ఇచ్చిన ఈ అవకాశం కూడా చాలా thanks అండి.
గారి విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి మన స్టేట్ నాయకులు, కాపు నాయకులు, జిల్లా నాయకులు, అలాగే మండల నాయకులు అందరికీ కూడా నమస్కారాలు.
ఇదే కార్యక్రమాన్ని అందరూ కూడా సంతోషించవలసినటువంటి విషయం ఈరోజు. ఎందుకంటే ఇదే విగ్రహం 2-3 సంవత్సరాల క్రితం మేము మాట్లాడుకోవడం జరిగింది. వేరే ప్లేస్లో పెడదాం అనుకున్నాం, కానీ అది జరగలేదు అనివార్య కార్యాల వల్ల. ఇక్కడ పెట్టడం వల్ల కూడా అందరికీ కూడా ఒక కాపు జాతికిని మర్చిపోకుండా మనకి ఇదిగా వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తితో నాయకులంతా కూడా ఇచ్చేయాలని కోరుతుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకుని, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరినీ కలుపుకుని వారికి విద్యకు కానీ వేరే అవసరాలకు కానీ సాయం చేస్తూ ప్రజల మనిషిగా ఒక విలువ సంపాదించుకున్నాడు ఆయన. అలాంటి వ్యక్తిని విగ్రహాన్ని ఈ రోజు ఆవిష్కరించడం చాలా ఆనందదాయకం. ఆయన స్ఫూర్తితో విగ్రహాలు పెట్టడం కాదు, మీరు యూత్ కూడా కార్యక్రమాలు చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
గారికి, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, అడబాల నారాయణమూర్తి గారికి, అలా తాళ్లపాలెం బుజ్జి గారికి, తదితర పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ విగ్రహం పెట్టేటప్పుడు మహోన్నతంగా ఈ విగ్రహాన్ని, ప్రతి విగ్రహాన్ని మనం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మనం ఎవరినైతే చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నామో వాళ్ళ యొక్క డేట్ తీసుకున్నట్టయితే చాలా బాగుండేది. గత వారం రోజులుగా నేను అనుభవిస్తున్నటువంటి, నాతో పాటుగా నారాయణమూర్తి గారు కూడా అనుభవిస్తున్నటువంటి ఆవేదన మీ ముందు తెలియచేయాలి. ఇవాళ అన్నవరం ప్రోగ్రాం మన ఎమ్మెల్యే గారు ఉండడం కారణంగా ముందుగా మీరు ఫిక్స్ చేసిన డేట్కి, ఎందుకంటే అక్కడ రాష్ట్ర TV9 speaker Menon యొక్క పదవీ విరమణ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ గారు కూడా అక్కడే ఉన్నారు. అలాగే ఇక్కడ రాలేనందుకు చాలా ఆవేదన చెందారు. ఆయనతో పాటు యూత్ కూడా కొంతవరకు నిరుత్సాహపడచ్చు, కానీ వాస్తవాలు మీరు తెలియజేయాలి కాబట్టి నేను ప్రతి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కౌరవుల యొక్క సభలో ద్రౌపదిని తీసుకొస్తానికి వెళ్ళినప్పుడు ద్రౌపది అడిగింది, నన్ను ఓడి తన్ను ఓడారా, తనను ఓడి నన్ను ఓడాడా అని. అంటే ఎమ్మెల్యే గారిని అడిగినప్పుడు నాకు తెలిసి నేను ఆ డేట్ పెట్టినట్టుగాను, మరి ఆ డేట్ టైం నేను అన్నవరంలో ఉండే ప్రోగ్రామ్ ఆల్రెడీ 15 రోజుల క్రితమే పదవి విరమణ చేసిన ఆయన దగ్గర నేను ఆకుల రామకృష్ణ గారు అక్కడే ఉండవలసి వస్తుందని అంటే మేము శతవిధాల ప్రయత్నం చేసాం. కానీ పైకి వాళ్ళు మాట్లాడుకుంటున్నాం, కానీ లోపల కొన్ని మీమాంస ఉంది. మీరు దయచేసి ఇవన్నీ ఒక అగ్నిపర్వతంలో లోపల పెట్టుకోవద్దు, వాస్తవాలు మనం బయట చెప్పుకోగలగాలి. లేకపోతే ఇవాళ ఇక్కడ రాలేనందుకు, రాలేకపోయినందుకు ఎమ్మెల్యే గారు చాలా బాధపడుతున్నాడు. ఆయన సమాచార ప్రకారము మీ అందరికీ కూడా తెలియచేయాలి ఆ విషయాన్ని. ఇక్కడ జనసేన పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి మన ఒకటి శివకు కూడా తెలుసు, మేము అందరం మదన పడుతూనే ఉన్నాము. అయినప్పటికీ కుర్రోళ్ళు కొంచెం ఉత్సాహంగా వచ్చారు, ఊరంతా కూడా ఇంత ఉంది కాబట్టి. మరొక గొప్పతనం చెప్పాలి ఈ గ్రామం గురించి. బహుశా ఎంపీటీసీ గారు ఉన్నారండి ఇక్కడ. నేను గత 30 సంవత్సరాలుగా కాపు సంఘంలో తిరుగుతూ ముద్రగడ పద్మనాభం గారికి అనుచరుడిగా ఉంటూ ఆలోచన బుర్రలో పెట్టుకుని మనల్ని పాడు చేసి లాస్ట్ టైంలోనే మనం ఒక్క సీటు మాత్రమే గెలగే పరిస్థితికి తీసుకొచ్చారంటే మనం వాళ్ళని నమ్మేం కాబట్టి. ఇప్పుడు యువత వాళ్ళని నమ్మే పరిస్థితులు లేదు. ఎందుకంటే ముఖ్యంగా తాడేపూడిలో జనసేన పార్టీ అంటే కాపుల పార్టీ అనో లేకపోతే ఇంకో పార్టీ ఇంకో పార్టీ అంటంతో నేను బయట ఉండి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏదో ఒక వంకలో నేను వెళ్ళి సత్కారం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పర్సంటేజ్ అంటే ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇంత హై మెజారిటీ రావడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బాగా ఉపయోగపడింది. అది ఎట్లా ఉపయోగపడింది అనేది మీకు ఒక్కసారి చిన్న విన్నపం తెలియజేస్తాను. ఒక్కసారి డిఎస్సి రాసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం పెట్టిన ఆయన మొట్టమొదటి డిఎస్సి మొదటి సంతకం అని చెప్పి మాట మార్చలేం కాబట్టి రెండో సంతకం గ్యారంటీగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెళ్తామని చెప్పడంతో ఒక విజృంభలాగా వచ్చి ఇంత మెజారిటీ రావడానికి ముఖ్య కారకం ఈ ల్యాండ్ టైటిలింగ్ ఒకటి అయ్యింది. సో మరి మిగతా చెప్పుకుంటూ వెళ్తే పద్మనాభం గారు చేసినటువంటి ద్రోహానికి మొట్టమొదటిసారిగా ఆయన గౌరవించింది, ఆయన పెద్దగా తీసుకొచ్చి చేసింది, ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడిన ముందుకెళ్ళి మేమందరం కూడా ఆయన ఏ ఊరు వస్తే ఆ ఊళ్ళోనే ఆ పార్టీ ఓడిపోద్ది, ఆయన కావాలని కాపు ద్వేషగా ఉంటున్నాడు. ఆయన కేవలం ఆయన వ్యక్తిగతంగా మాత్రమే ఆయన చూసుకుంటున్నాడు, కుటుంబం గురించి కలిసి కుటుంబం గురించి కూడా చూడలేదు ఆయన. మూర్ఖత్వం, మూర్ఖ శిఖామణి అనేది మనం ఇవ్వాలి. కాపు జ్యోతి అనపై మూర్ఖ శిఖామణి అయ్యాడు ఆయన. అలాగే మరికొంతమంది పవన్ కళ్యాణ్ గారికి బాగా దగ్గరగా ఉంటూ జోగ గారు కానీ వీళ్ళు కానీ ఒక 40 సీట్లు ఇస్తాను కానీ ట్రాన్స్ఫర్ కాదు, ఒక 50 సీట్లు ఇస్తాను కానీ ట్రాన్స్ఫర్ కాదు అని వంకర మాటలు మాట్లాడేవారు. అటువంటి వాళ్ళు అంతకుముందు ఈ నాయకత్వం వహించినటువంటి ఈ పెద్దలు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు న్యాయ పరీక్షకు సిద్ధపడతారా, టికెట్లు అమ్ముకోలేదని అడిగాడు జోగే గారు. సో అటువంటి వాళ్ళు మనకి ఏంటంటే ఒక కుహనా నాయకత్వం వహిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోవాలి. ఆ కుహనా నాయకులు చించుకుని మనం బయటికి రావడానికి ఇంత టైం పట్టింది. పవన్ కళ్యాణ్ గారు కూడా మొట్టమొదటిసారిగా మనల్ని కాపు జాతి కూడా ఉండడం వలన వచ్చే ఉపయోగం ఏంటని గుర్తించకపోయినప్పటికీ తర్వాత రాను రాను ఆయన గుర్తించుకుంటూ వస్తూ కారణంగా కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని ఒక నినాదం ఇచ్చిన తర్వాత మేము పెద్దన్న పాత్ర పోషిస్తాము, మీరందరూ కూడా ఉండండి అని మన ముందుకు రావడం, ఇవాళ కాపులందరూ కూడా మిగిలిన కులస్తులందరినీ కలుపుకుని 100కి 99.99.9.9.9 Mudragada Padmanabha గారు ఒకరు తప్ప అందరూ ఓట్లు వేశారు, అందరి చేత ఓట్లు వేయించుకున్నారు కాబట్టి ఇది అత్యధిక మెజార్టీ వచ్చింది. మరొకటి, మన గ్రామానికి వచ్చినట్లయితే మరొక రంగా విగ్రహానికి యూత్ చాలామంది ముందుకు వచ్చారు. సో వాస్తవానికి రెండు ఒక రోజు పెడితే బాగుంటుంది అనుకోకుండా అమావాస్య రోజున మరి తాళపాల బుజ్జి గారు మరి సిద్ధాంత్ గారు చూపించారంటే తెలియదు, తమిళేనేమో అనిపిస్తుంది నాకు.